BALA KATHA LAHARI మొదటి భాగం. రాజుగారు ఏడుగురు కొడుకులు. పిల్లలు, కథలు అనగానే మనకి మొదట చెప్పేది అనగనగా ఒక రాజుగారు. అలాగే మనం మొదలు పెట్టుకుంటున్నాం అనగనగా ఒక రాజుగారు. ఆ రాజుగారికి ఏడుగురు కొడుకులు. అయితే ఏడుగురు కొడుకులు కూడా ఒక రోజున వేటకని బయలుదేరారు. వేట అంటే ఏ వేటైనా వేటే, జంతువులను వేటాడచ్చు, పక్షులను వేటాడచ్చు. కానీ మన రాజుగారి పిల్లలు ఏడుగురు కూడా చేపల్ని పట్టడానికి వెళ్ళారు. ఏడుగురు ఏడు చేపల్ని తీసుకొచ్చారు. అయితే ఈ ఏడు చేపల్ని కూడా ఎండబెట్టారు. అంటే ఎండలో పెట్టారన్నమాట, అవి బాగా డ్రై అవ్వడానికి. సాయంత్రం అయిన తర్వాత చూస్తే ఏడు చేపల్లోనూ ఆరు చేపలు ఎండే కానీ ఏడో చేప ఎండలేదట. రాజుగారు ఈ ఏడు చేపలు చూసి ఏడో చేప ఎందుకు ఎండలేదు అని అడిగారు. ఎవరిని అడిగారు? చేపని అడిగారు. చేప చేప ఎందుకు ఎండలేదు అన్నారు. అయితే ఆ చేప చెప్పిందట, నాకు గడ్డిమేటు అడ్డొచ్చింది అంది. సరే, రాజుగారు గడ్డిమేటుని అడిగారట. గడ్డిమేటు గడ్డిమేటు ఎందుకు అడ్డొచ్చావు అంటే గడ్డిమేటు అందట, ఆవు నన్ను మేయలేదు అన్నదట. రాజుగారు ఆవును అడిగారట. ఆవు ఆవు ఎందుకు మేయలేదు అన్నారట. అంటే ఆవు అందట, పాలికాపు నన్ను ఒప్పలేదు. అంటే ఆ కట్టు రాట నుంచి దాన్ని వదిలిపెట్టలేదు. సరే, పాలికాపు దగ్గరికి వెళ్ళారు. పాలికాపు పాలికాపు ఆవును ఎందుకు వదిలిపెట్టలేదు అంటే అతను చెప్పాడట, అవ్వ నాకు గంజి పోయలేదు. అంటే పశువుల్ని తీసుకువెళ్ళే ముందు గంజి తాగేసి వెళ్ళడం అనేది వాళ్ళకి అలవాటు. కానీ ఆ అవ్వ గంజి పోయలేదట. సరే, అవ్వని అడిగారట, అవ్వ అవ్వ ఎందుకు గంజి పోయలేదు అని.
అంటే అవ్వ అన్నదట, పాప ఏడుస్తున్నది, పాపను ఎత్తుకోవడం కోసం అని చెప్పేసి నేను ఆ పనిలో ఉండిపోయాను అన్నదట. అయితే పాపను అడిగారట, పాప పాప ఎందుకు ఏడ్చావు అంటే పాప చెప్పిందట, చీమ కుట్టింది అందట. పాపం చీమ కుడితే పెద్దవాళ్ళకైనా సరే చాలా బాధ పెడుతుంది కదా. మరి ఆ చిన్న పాపకి ఆ చీమ కుట్టేటప్పటికి గుక్క పట్టి ఏడవడం మొదలెట్టిందట. అయితే ఈయన వెళ్ళి ఆ చీమను అడిగారట, చీమ చీమ పాపను ఎందుకు కుట్టావు అని. అప్పుడు చీమ చెప్పిందట, నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అందట. అంటే దానికి సమాధానం ఏం చెప్తాం మనం? అంటే ఆ చీమ పుట్టలో వేలు పెట్టింది పిల్ల. సామాన్యంగా పిల్లలు ఏం చేస్తుంటారు? ఆడుకోవడానికి ఆ సమయంలో ఏది దొరికితే దాన్ని పట్టుకుంటూ ఉంటారు. కొంతమంది పెద్దవాళ్ళు దగ్గర లేకపోయినట్టయితే ఏ నిప్పునో పట్టుకుంటూ ఉంటారు, లేకపోతే ఏ మరుగుతున్నటువంటి నీళ్ళనో పట్టుకుంటారు, లేదంటే దారిని పోయేటువంటి పురుగులను పట్టుకుంటూ ఉంటారు. అలాగే ఈ పిల్ల ఆ చీమ కన్నం ఉంటే ఆ కన్నంలో వేలు పెట్టిందట. పెడితే ఆ చీమ కుట్టింది. చీమ కుట్టేటప్పటికి పిల్ల ఏడ్చింది. పిల్ల ఏడిస్తే ఆ పిల్లని సముదాయించడానికి అవ్వ ఆ పిల్లని ఎత్తుకుని ఉండిపోయింది. దానివలన ఈ పాలికాపుకి గంజి పోయడం జరగలేదు. ఆ గంజి పోయకపోవడం వలన వాడు ఆవుని ఉప్పలేదు. ఆవుని ఉప్పకపోవడం వలన ఆవు వెళ్ళి ఆ గడ్డిని మేయలేదు. ఆ గడ్డి మేయకపోవడం వలన ఎండ తగలక చేప ఎండలేదట. ఇది కథ. బాగుందా పిల్లలు? మరలా మరో కథతో మరలా కలుద్దాం.